నిన్న రెండు రెండు ఆడియోలు కూడా రిలీజ్ చేసినాం. Rythu Bandhu వేస్తాడా రేవంత్ దించాలనా? రైతులు ఎట్లా ఏమంటారు? తెలంగాణ అంతా రైతు గోస. న్యూస్ లైన్ తెలుగుకు వరుస పెట్టి కాల్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు ఎంతమంది ఫోన్లు చేస్తున్నారు. సో ఒకరా ఇద్దరా పొద్దుగాల నుంచి వందల ఫోన్లు, అందరిది ఒకటే మాట, ఇస్తానన్న రైతు భరోసా ఇవ్వలేదు, కనీసం Rythu Bandhu కూడా ఇవ్వలేదు, ఆరుగాలం కష్టపడే రైతులకు కన్నీళ్లు మిగులుస్తున్నారు అన్న అంటూ ఒకరు, తమ్ముడు అంటూ మరొకరు, కాంగ్రెస్ మోసం చేసిందంటూ వాపోతున్నారు. కష్టం చెప్పుకుంటూ రైతన్నలు ఆందోళన చెందుతున్నారు. అసలు వస్తాయా, ఎప్పుడు పడతాయి అన్నటువంటి ప్రశ్నలు, రేవంత్ రెడ్డిని దించి కేసీఆర్ని ఎక్కించాలన్నా అంటూ అని ఆవేశం పడుతున్నారు వాళ్ళు.
అసలు ముట్టడిస్తామంటూ హెచ్చరికలు.
అసెంబ్లీని ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇది నిన్నటి ఒక నిన్న మనం కాలు ఆడియో ఒక ఆడియోని రికార్డ్ చేసి పాపం అది పెట్టినాము. అది పెడితే అందులో ఎంతమంది చూడండి, Rythu Bandhu పడనోళ్ళు వాళ్ళు ఫోన్లు చేసి వాళ్ళ బాధని ఏందన్నా నమ్ముకొని ఏమో నమ్మినాన వస్తే పుచ్చిబూరలైనట్టుగా గిట్లయింది మా పరిస్థితి, ఇగో రేవంత్ రెడ్డిని దించి కేసీఆర్ని ఎక్కిస్తాము, ఆయన ఏం చేస్తున్నాడు అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు.
అవును, ఇది ఐడియా బాగా.
హలో హలో
ఇక చూడు
హలో,
ఆ, వార్తలు అండి ఇది న్యూస్ చెప్తారు కదా.
ఆ, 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 వార్తలు చెప్పండి చెప్పండి.
ఏమైనా రైతు బంధు పడితే పడే
పాపం ఆయన రైతు, ఆయనకు అట్టనే వస్తుంది మాట్లాడడం, ఏం చేస్తాడు చెప్పు.
ఏ ఊరు నుండి మాట్లాడుతున్నారు?
కామారెడ్డి డిస్టిక్ ఎల్లారెడ్డి.
ఎంత ఉంది భూమి మీకు?
రెండు ఎకరాలు.
పడలే ఇంకా?
ఇంకా పడలేదు.
ఆ, అదే వార్తలేమని చెప్తున్నాం కదా మేము వార్తలు.
అదే సారు, మన ఎప్పుడు వేస్తాడంట రేవంత్ రెడ్డి?
ఏం అదే అడుగుతున్నా నేను కూడా రోజు, ఎప్పుడేస్తావురా నాయన, మాకు యాసంగి సీజన్ స్టార్ట్ అవుతుంది.
మరి మేము ధర్నాలు చేస్తే మరి ఏమైతాడో చూసుకోవాలా మరా?
ఆ, మీకు ఒక వారం రోజులు చూసి అదే పని చేయాలి అందరం. ఏం చేస్తాం మరి ఇక? పడకపోతే పైసలు
లేకుంటే కేసీఆర్ని ఎక్కిస్తాం మేము అందరం కలిసి, ఇక సీఎం చేస్తాం మళ్ళా.
అట్లెట్ల ఎక్కిస్తావే ఒకసారి, ఒక మళ్ళీ మళ్ళీ ఎక్కించారు ఇక్కడ ఐదేళ్ళ తర్వాతనే అది.
లే మాకు నచ్చలే
ఎందు- ఎందుకు నచ్చలే నీకు?
నచ్చలే నచ్చలే అని ఫస్ట్ ఏం చెప్పిండు సీఎం కాకముందు?
ఏం చెప్పిండు?
తొమ్మిది తారీఖు వేస్తాము అని చెప్పాడు.
ఆ,
ఆ రుణమాఫీ చేస్తామన్నాడు.
ఆ,
వెంటనే పోయి చేసుకోరా అని చెప్పాడు.
ఆ.
అన్ని డూబు మాటలా?
అంటే ఆయన రాగానే పాపం చదువుకోవాలి, కుర్చీ చూసుకోవాలి, ఎన్ని పైసలు చూసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలిగా.
ఏ మాటలు మాట్లాడతాడేమో.
ఆ.
మరి రైతులు ఎట్లుంటారు ఊళ్ళో చెప్పు?
నిన్న రేవంత్ హరీష్ రావు ktr కోటింగ్ మంచిగా ఇచ్చారు కదా.
ఏడా అసెంబ్లీలోనా?
ఆ గట్టిగా ఇచ్చారు కదా.
ఆహా. ఆ, ఆ, ఆ. ఇప్పుడు రెండు ఎకరాలు నీకు వల్లేదా రెండు ఎకరాలకి?
ఆ పడలేదు. ఎప్పుడు పడేటి ఇట్లా నాకు రెండోసారికి ఫస్ట్ రోజు పడుతుండే.
ఆహా, ఎకరం వాళ్ళకి పడుతుండే.
ఫస్ట్ రోజు పడితే నాకు సెకండ్ రోజు పడుతుండే.
అదే ఫస్ట్ ఎకరం వాళ్ళకి పడుతుంది, తర్వాత ఇంకా రెండు ఎకరాల వాళ్ళకి పడుతుంది.
ఆ అట్లా పడుతుండే మాకు.
మరి పోయిన సోమవారం ఈ పొద్దున అని చెప్పిండు ఆయన పడతాయని, మరి ఇంకా పడతలేవు. అదే నేను నేను రోజు మొత్తుకుంటున్నా దాని.
ఎన్ని రోజులు అవుతుంది? నెల అవుతుంది ఇక.
ఆ, చూద్దాం చూద్దాం, ఈ వారం ఈ వారం కూడా చూద్దాం, ఈ శనివారం దాకా చూడు.
ఆ రెండు లక్షల రుణమాఫీ అని అదట పోయిందా?
రెండు లక్షలు లేదు, మూడు లక్షలు లేదు, Rythu Bandhu దిక్కు లేదు
ఇక
తొమ్మిది తారీఖు
ఈడ.
మేము అసెంబ్లీకి వచ్చి ధర్నా చేస్తామంటే ఇక అప్పుడు ఉంటది ఇక.
నాడే మంచి ఆలోచన అది, బాగుంది నిర్ణయం.
రైతులు ఏం ఊకోరు, అమాయకులు ఏం గారు, తెలంగాణ ప్రజలు అమాయకులు ఏం గారు.
ఏ?
ఏదో చిన్న పొరపాటు పడినో లేకపోతే ఎట్లనో ఏదో కేసీఆర్ కంటే అద్భుతంగా చేస్తారని చెప్పేసి నమ్మిర్రు.
అలా గాలి.
చెయ్యలేదనుకో, ఇప్పుడు కేసీఆర్ చేసిన తప్పులేంది, డబల్ బెడ్రూమ్లల్లో ఎట్లా చెప్పినప్పుడు ఇవి అల్లుడు వస్తే ఇట్లాంటివి చెప్పడం వల్ల జనం బాగా ఊహించుకున్నారు ఇస్తాడని.
అవును అవును
ఆయన అవి అనుకున్న స్థాయిలో ఇవ్వలేకపోయిండు, దింపిరు.
అవును
ఇప్పుడు Rythu Bandhu నువ్వు కేసీఆర్ కంటే అద్భుతంగా ఇస్తా, ఇచ్చేదాన్ని ఆపిచ్చి ఇస్తా, రెండు లక్షలు రుణమాఫీ చేస్తా, రకరకాలుగా ఇస్తా అని పెద్ద పెద్ద ఆశలు కల్పించిన రైతులకు.
ఇచ్చేదాన్ని
రేపు అది ఏమైనా ఉల్టా అయిందనుకో మామూలుగా ఉండదు.
అయింది ఇప్పుడు ఆల్రెడీ కొంత రైతుల వల్ల మన్మోసినాడు క్లియర్గా కనపడుతుంది.
చూడు, వారం పది రోజులకే ఎట్లా ఉంది ప్రభుత్వం మీద అనేది ఇది తెలంగాణ ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన.
వీళ్ళు ఈ వంద రోజుల టార్గెట్లా వీళ్ళు చేయాల్సుకున్న కార్యక్రమాలు ఏంటంటే, అసలు నాకు తెలిసిన అనుమానం ఏంటంటే, వీళ్ళకి కావాల్సిన కార్యక్రమాలు చేసేసుకొని తర్వాత జెండెత్తే ఆలోచనలలో ఉన్నారు. అయింది.
ఏమో చూడు, ఇప్పుడు ఇప్పుడు ఇంకొక లెక్క కూడా చెప్తాను నేను మీకు. ఇప్పుడు Rythu Bandhu ఇప్పుడు వేయకపోతే, Rythu Bandhu ఇప్పుడు వేయకపోతే ఈ డిసెంబర్ ఆల్రెడీ అయిపోవచ్చింది, దగ్గర పడ్డది, డిసెంబర్ పంతొమ్మిది అయింది, జనవరి ఒక్కటే ఉంటుంది.
ఓకే
నాకు తెలిసి ఫిబ్రవరిలో ఫిబ్రవరిలో ఎలక్షన్ కమిషను షెడ్యూల్ ఇస్తుంది పార్లమెంట్ ఎన్నికలకి.
ఓకే
ఫిబ్రవరిలో షెడ్యూల్ ఇచ్చింది అనుకో కథం, ఇంకా ఈ ఈ మూడు నెలల దాకా పడనే పడవు పైసలు. ఇక మళ్ళీ ఏమో మేల మేల ఎన్నికల ఇంక అప్పటికి మరి ఇక మరి వస్తుందా రాదా జూన్లా
సెకండ్ విడత వస్తే అప్పుడు అంటే ఒక్కొక్క ఒక్కొక్క Rythu Bandhu ఇయర్ కలిసిన తర్వాత అంతేనా?
ఇక ఏం వస్తుందో ఎట్ట పోతుందో పాపం రైతులు ఎట్ట ఆగమైపోవాలనో
యాసంగిది అనేది తర్వాత వచ్చేది, ఇప్పటిది అప్పుడు వస్తుంది, అప్పుడు అప్పుడు వస్తుంది అనమాట.
అది. కాబట్టి మిత్రులారా, ఇక ప్రస్తుతానికైతే ఫోన్ చేయకండి దయచేసి. చాలామంది ఫోన్ చేసి స్విచ్ ఆఫ్ అయిపోయింది, అది నేను ఛార్జింగ్ పెడతా, మళ్ళీ ఆన్ చేస్తా.